అందరికీ శనార్థులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. హిల్డ్ పాలసీతో రేవంత్ 5 లక్షల కోట్ల లూటి, కేటీఆరే చెప్తుండు గీ ఫ్యాక్టు. భారత్లో పర్యటిస్తుండు పుతిను. ఇక 4 ఏళ్ల తర్వాత వచ్చిండు మన మోదీ ఫ్రెండు. సర్పంచ్ ఎన్నికల్లో అన్నదమ్ముల పోరు, చూడాలి మరి ఎవరు గెలుస్తారో మున్ముందు. నెల్లూరుని ముంచిన వరదలు, ఎప్పుడు అదులుతదేమో గీ దిత్వా తుఫాను. మళ్ళీ ఆగిపోయినాయి ఇండిగో విమానాలు, ఆన్లైన్లో చేసుకుండ్రు రిసెప్షన్. హా, ఇప్పుడు మనం గా ఇండస్ట్రియల్ ఏరియా అయిన జీడిమెట్ల అద్దకు పోదాం పారి. ఆడికెందుకు అంటారులే, బీఆర్ఎస్ మాజీ మంత్రి KTR ఆడ నిరసన చేస్తుండుల్లా. ఎందుకంటారా? అధికార పార్టీ అయిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి హిల్డ్ పాలసీతో 5 లక్షల కోట్లు లూటీ చేసేందుకు రేవంత్ ప్లాన్ చేస్తుండు అని KTR అనుకొచ్చిండు. ఇక మరి గా ముచ్చటేందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గద్దెనెక్కినప్పటి నుంచి రాష్ట్రం రావణ కాష్టంలా ఉందని బీఆర్ఎస్ పార్టీ నేతలు పదే పదే అనుకొస్తుండ్రు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అనుకొచ్చిండు. ఇక పారిశ్రామిక భూములు చౌకగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు హిల్డ్ పాలసీ తెచ్చారని ఆరోపిస్తుండ్రు. ఇక ప్రభుత్వం ప్రకటించిన హిల్డ్ పాలసీని వ్యతిరేకిస్తూ గురువారం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో KTR పర్యటించిండు. మళ్ళా ఇక ఈ సందర్భంగా హమాలీ కార్మికులతో KTR ముచ్చటించిండ్రు. Revanth Reddy ప్రభుత్వం హిల్డ్ పాలసీతో సుమారు 5 లక్షల కోట్ల విలువ చేసే ఇండస్ట్రియల్ భూములను ప్రైవేటు వ్యక్తులకు బదలాయించి 5 లక్షల కోట్లు వసూలు చేస్తున్నదని ఆరోపించిండ్రు. గాయిదంగా వసూలు చేసిన డబ్బుతో ఓటుకు 10,000 ఇచ్చి ఎలక్షన్లో గెలవాలని చూస్తున్నదని అనుకొచ్చిండు. ఇక 9,300 ఎకరాల భూమిని కాజేసి 5 లక్షల కోట్లు దండుకొని ఢిల్లీకి కప్పం కట్టి తమ పదవులు నిలుపుకోవాలని చూస్తున్నారని అనుకొచ్చిండు. పేదవారికి ఇండ్లు కట్టించలేని ప్రభుత్వం బడాబాబులకు మాత్రం చౌకగా స్థలాలు కట్టబెట్టడంలో ఆంతర్యమేమిటని ఆయన ప్రశ్నించిండు. కాలుష్య కారక పరిశ్రమల తరలింపునకు తాము వ్యతిరేకం కాదని, అన్ని రకాల పరిశ్రమల తరలింపుతో కార్మికులు ఉపాధి కోల్పోతారని ఆవేదన వ్యక్తం చేస్తుండ్రు. ఇది గిట్లుంటే రేవంత్ సర్కార్ భూకంప కోణంలో ఇండస్ట్రియల్ వర్గాలు మోసపోవద్దని KTR సూచించిండ్రు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ విధానం రద్దు చేస్తామనుకొచ్చిండు. ఇక కాలుష్యకారక పరిశ్రమలను తరలించాలనే ఉద్దేశంతో పక్కా ప్రణాళికతో ముచ్చర్లలో ఫార్మసిటీ ఏర్పాటు చేస్తే అక్కడ కూడా Revanth Reddy రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారని ఆరోపించిండు. ఇక ఈ రాష్ట్రంలో రేవంత్ కు భూములు అమ్మడం తప్ప ప్రజలకు ఉపాధి కల్పించడం తెలియదని ఎద్దేవా చేసిండు. ఇక ప్రభుత్వమే కోకాపేటలో 130 కోట్లకు ఎకరా ఉందని గొప్పలు చెప్పి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న జీడిమెట్లలో ఎకరా కోటి అనడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించిండు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, త్వరలోనే అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని KTR హెచ్చరించిండు.
నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, మీరు ఈ 5 లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, దీన్ని సరైన పద్ధతిలో వినియోగించండి. పేదలకు ఇల్లు కట్టివ్వండి, మేము వ్యతిరేకం కాదు. ఈ భూములు వెనక్కి తీసుకోండి, కావాలంటే 50% 60% వెనక్కి తీసుకోండి. గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. అట్లాగే IT పార్కులు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుషేరుకు రాసిస్తాం, మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి, మాల్స్ కట్టుకోండి, మీరు ఎంజాయ్ చేయండి, ప్రజల సొమ్మును మీరు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము, మీరు అమ్ముకోండి, ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్.
భారత్ ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న దేశం, దేశానికి అక్కరకచ్చినప్పుడు వచ్చిన వ్యక్తి, శతాబ్దాలుగా భారత్కు మిత్రదేశంగా ఉన్న దేశం ఎవరంటే ఏం చెప్తారుల్లా?
హా, గా దేశమే, గా వ్యక్తే, మీరు కరెక్ట్గానే చెప్పిండ్రు. మరి గంత పెద్ద నేత, అంత బగ్గ పేరున్న నేత ఇప్పుడు మన దేశానికి వస్తే ఎట్లుంటది? హా, మరి మన దేశానికి రష్యా దేశం అన్నా ప్రెసిడెంట్ పుతిన్ అన్నా అంత గౌరవం ఉంటుంది మళ్ళా. మరి ఏం తక్కువ, 4 ఏళ్ల తర్వాత వ్లాదిమిర్ పుతిన్ భారత్ వచ్చిండు మళ్ళా. ఇక పుతిన్ దోస్తు మోదీ ఆయన గాలి మోటార్ దిగంగానే ప్రోటోకాల్ పక్కన పెట్టి మరి పుతిన్ను ఎదురెళ్ళి అరుచుకుండు. ఇక మరి ఇవాళ పుతిన్ సారు ఏమేం చేసిండో పోయి అరుచుకుని వద్దాం పారి. హా, 4 ఏళ్ల తర్వాత భారత పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యిండ్రు. ఇక ఈ గురువారం సాయంత్రం 7 గంటలకు భారత్లో ల్యాండ్ అయ్యిండ్రు. ఇక రెండో రోజు భారత పర్యటనలో ఉన్న రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ శుక్రవారం డిసెంబర్ 5న ప్రధాని మోదీతో ప్రత్యేకంగా భేటీ అయ్యిండు. ఇక హైదరాబాద్ హౌస్ వేదికగా ఇరు దేశాధినేతలు 23వ ద్వైపాక్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొండ్రు. ఇక ఈ సమావేశంలో పలు అంశాలపై ఇరు దేశాల నేతలు చర్చలు చర్చించిండ్రు. ఇక రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలకు మేలు జరిగేలా వాణిజ్యం, రక్షణ రంగం, కెమికల్స్, ఫెర్టిలైజర్స్, చారిత్రక సాంస్కృతిక సంబంధాల వంటి పలు అంశాలపై చర్చించి ఒప్పందాలు చేసుకుండ్రు. ఇక ఈ సమావేశంలో కీలక ప్రాజెక్టులు, ఒప్పందాలు, పలు అంశాలపై చర్చలు జరిపిండ్రు. ఆ సమావేశం తర్వాత Modi Putin joint press meet ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించిండ్రు. ఇక ఈ సందర్భంగా తమిళనాడులోని కుడంకులం ప్రాజెక్టుపై పుతిన్ కీలక ప్రకటన చేసిండు. కుడంకులం అణు విద్యుత్ కేంద్రం నిర్మాణం ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్ అని పుతిన్ అభివర్ణించిండు. ఇక తమిళనాడులోని కుడంకులంలో దేశంలోనే అతి పెద్ద అణు విద్యుత్ కేంద్రం ఉందిగా. ఇక గా కేంద్రంలో మొత్తం 6 రియాక్టర్లు ఉండగా 2 ఇప్పటికే విద్యుత్ నెట్వర్క్ అనుసంధానించిండ్రు. మిగిలిన 4 ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్నాయి. మరి ఇక ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని పూర్తి సామర్థ్యంతో పనిచేసేలా చేయడం ద్వారా భారత్ తన ఇంధన అవసరాలకు గణనీయమైన సహకారం లభిస్తుందని పుతిన్ తెలిపిండ్రు. ఇక కుండకులం ప్లాంట్ మొత్తం 6000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం గల RVVER 1000 రియాక్టర్లను కలిగి ఉంటుంది. మరి భారతదేశ ఇంధన అభివృద్ధికి అవసరమైన చమురు, గ్యాస్, బొగ్గు వంటి అన్నిటికీ రష్యా విశ్వసనీయ సరఫరాదారు అని ఈ సందర్భంగా పుతిన్ హామీ ఇచ్చిండ్రు. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థకు ఇంధన రవాణాలో ఎలాంటి అంతరాయం ఉండదని ఈ పర్యటనలో రష్యా అధ్యక్షుడు భరోసా సుత ఇచ్చిండ్రు. ఇక 2024లో భారత్ రష్యా మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం 3, 4 రియాక్టర్ల మొత్తానికి అవసరమైన ఇంధనం కోసం 7 విమానాల్లో డెలివరీ చేయనుంది అని పుతిన్ అనుకొచ్చిండు.
ఇక భారత్తో ఇన్వెస్ట్మెంట్ టెక్నాలజీ రంగంలో సహకారం అందించేందుకు రష్యా సిద్ధంగా ఉందని పుతిన్ చెప్పుకొచ్చిండు. రెండు దేశాల మధ్య లోకల్ కరెన్సీలో వాణిజ్యం జరుపుతున్నామన్నారు సుత. ఇక దేశంలోనే అతిపెద్ద న్యూక్లియర్ ప్లాంట్ అయిన కుడంకులం ప్లాంట్ కు రష్యా సహకారం అందిస్తామని చెప్పారు. క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీలో పెట్టుబడులు పెట్టేందుకు రష్యా సిద్ధంగా ఉందన్నారు పుతిన్. ఇక ఈ రెండు దేశాల మధ్య చారిత్రక సాంస్కృతిక సంబంధాలు బలోపేతం చేస్తామని సుత చెప్పుకొచ్చిండ్రు. భారత్ రష్యా శిఖరాగ్ర సమావేశంలో ఫలవంతమైన చర్చలు జరిగాయన్న పుతిన్ భారత్కు ఆహ్వానించిన ప్రధాని మోదీకి thanks చెప్పారు. ఇక ప్రధాని మోదీ మాట్లాడుతూ విశ్వాసం, నమ్మకం ఆధారంగా రెండు దేశాల మధ్య బంధం కొనసాగుతోందన్నారు. మేక్ ఇన్ ఇండియా సహకారంతో రష్యా సహకారం ఎంతో కీలకమన్నారు. యూరియా ఉత్పత్తిలో రష్యాతో ఒప్పందం చేసుకున్నట్లు తెలిపిండు. ఇక రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలకు మేలు జరిగేలా నిర్ణయాలు తీసుకున్నట్లు వెల్లడించిండ్రు. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగుతున్నాయన్నారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో భారత్ శాంతి పక్షానే ఉంటుందన్న మోదీ ఉగ్రవాదంపై పోరాటంలో రష్యా సహకారం మరువలేనిదని చెప్పుకొచ్చిండు.
వచ్చిండ్రా, రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా. ఇప్పుడు మీకోసం ఇచ్చత్రమైన ఆర్తనైతే తీసుకొచ్చినుల్లా. ఇప్పుడు రాష్ట్రమంతటా సర్పంచ్ ఎన్నికలతో ఊరూరు పండగ వాతావరణం అయితే ఉందుల్లా. ఇక ఈ ఎన్నికల్లో కొన్ని ఊర్లైతే ఏకగ్రీవంగా సర్పంచ్లు అయితే ఎన్నికవుతుండ్రు, మరికొందరైతే తగ్గ ఫర్ ఫైట్ ఇస్తుండ్రు. ఇక కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఒక్కో ఇంట్లో సర్పంచ్ పదవుల కోసం పోటీ పడుతుండ్రుల్లా. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆర్త కూడా అదే మరి. ఇక ముచ్చట కోతే.
తెలంగాణలో అయితే సర్పంచ్ ఎన్నికలు షురు అయినాయుల్లా. ఇక ఈ ఎన్నికలకు ప్రధాన పార్టీలన్నీ సుతా కాళ్లకు గజ్జలు కట్టుకొని మరీ ఊర్లలో తిరుగుతుండ్రు. చిన్న లీడర్ నుంచి పెద్ద పెద్ద మంత్రుల దాకా అందరు సుతాకి ఇప్పుడు ఊర్ల మీద పడ్డరు. ఇక సర్పంచ్ ఎన్నికలు వచ్చుడుతోటి ఇక ఇప్పుడు తెలంగాణలో పంచాయతీరాజ్ ఎన్నికలతో మస్తు మస్తు గమ్మత్తైన ఇచ్చంత్రాలైతే కంటపడుతున్నాయుల్లా. ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాలోని నెబ్లికుదురు గ్రామ పంచాయతీ ఎన్నికల పోరులో ఓ ఇంత ఘటన అయితే జరిగిందుల్లా. ఈసారి జరిగే స్థానిక సంస్థల ఎన్నికల బరిలో ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు పోరు పడుతుర్రు. ఇక అధికార కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీల మద్దతుతో హోరాహోరీగా తలబడుతుండ్రు. ఇక గ్రామానికి చెందిన పులిసాయిలు అచ్చమ్మ దంపతుల కుమారులు పులి వెంకన్న అన్న కాంగ్రెస్ పార్టీ మద్దతుతో బరిలోకి దిగగా, పులి రామచంద్రు తమ్ముడు బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో బరిలో నిలిచిండు.
ఇక ఇద్దరు గ్రామంలో హోరాహోరీగా ప్రచారం చేస్తూ నువ్వా నేనా అన్నట్లుగా గ్రామ పంచాయతీ ఎన్నికల సమరంలో అన్నదమ్ముల మధ్య బస్తీమే సవాల్ అన్నట్లుగా మారిందుల్లా. నెల్లికుదురు గ్రామ పంచాయతీ బీసీ జనరల్ కు రిజర్వ్ అయింది సుత. ఇక గ్రామంలో 3800 ఓట్లు, 12 వార్డులు ఉన్నాయి. ఇక సర్పంచ్ గిరి కోసం ఇక్కడ ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ స్వతంత్ర అభ్యర్థులు తలబడుతుండ్రు. ఇక పోటీ మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్ బలపరిచిన అన్నదమ్ముల మధ్యనే ఉంది మళ్ళా.
నెల్లికుదురు గ్రామంలో స్థానిక సంస్థ ఎలక్షన్ రావడం జరిగింది. ఆ ఎలక్షన్ లోపల మేము సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. నా పేరు పులి వెంకన్న. నేను పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి, బల ఆశీస్సులతోటి ఈరోజు నిలవడం జరుగుతుంది. కనుక ప్రజలు కూడా నన్ను, ప్రజలందరూ కూడా నువ్వు ఉండాలి, 2-3 సార్లు నష్టపోయినావు కనుక నీకు మేమందరం సహకరిస్తామని మా కార్యకర్తలు కానీ, మా లీడర్లు కానీ, మా అందరు కూడా మాకు సహకరించి ఫుల్ సపోర్ట్గా వాళ్ళు మాత్రం నాకు పనిచేయడం జరుగుతుంది. రోడ్లు కానీ, రేపు ఏ సమస్య ఉన్నా అవన్నిటిని కూడా నేను ముందుపడి చేయడానికి మాకు గవర్నమెంట్ ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నాడు కాబట్టి వారి ఆశీస్సుల ద్వారా మేము ఇటు సర్పంచ్గా ఆ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఇవన్నీ పనులు కూడా పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజాసేవ చేస్తానికి సిద్ధంగా ఉన్నాము.
ఇక గ్రామంలో ఈ అన్నదమ్ములకు బంధుగణం సుత అధికంగానే ఉందుల్లా. తమ ఓటు ఇద్దరిలో ఎవరికి వేయాలో అని అంతుపట్టడం లేదు. గతంలో అన్న వెంకన్న సర్పంచ్గా, ఎంపీటీసీగా పోటీ చేసి అపజయం పొందగా తమ్ముడు రామచంద్రు భార్య పులి రామలక్ష్మి ఎంపీటీసీగా విజయం సాధించిండ్రు. ఇక ఈ పల్లె పోరులో అన్నదమ్ముల విజయమే ధ్యేయంగా సర్వశక్తులు ఒడ్డి పోరాడుతుండ్రు. ఇక గ్రామంలోని రచ్చబండలు, ప్రధాన వీధుల్లో అన్నదమ్ముల సవాలు గురించే చర్చించుకుంటుండ్రు. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని ఓటర్లకు ఇద్దరు హామీలు కూడా ఇస్తుర్రు. ఇక ఈ అన్నదమ్ముల సవాల్తో గ్రామంలో రాజకీయం.
నేను యొక్క బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని. నేను ఖచ్చితంగా ఈ మా ఎమ్మటున్న అందరు లీడర్లు కూడా నన్ను బలపరిచి ఈ యొక్క ఫుల్ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, నేను ఈ ఊరుకు సేవ చేయాలని వచ్చినా నేను వీళ్ళ జేబులో తీసుకున్న నా జేబులో వేసుకుంటాను కాదు, నాకు డబ్బులు అనేది అవసరం లేదు. ఆ యొక్క ప్రజల సేవ చేయడానికి 5 ఏళ్ళు నన్ను గెలిపించుకుంటే ఆ ప్రజలకు లాభం జరుగుద్ది, లేకపోతే నష్టం జరుగుతుంది. తప్పనిసరి నేను భారీ మెజార్టీతోటి ఈ గ్రామ ప్రజలను గెలిపిస్తారని చెప్పి నేను ఆశపడుతున్నాను.
అన్న అన్న తమ్ముడు తమ్ముడు.
ఇప్పుడు అన్నదమ్ములకు మనకు సంబంధం లేదు, పార్టీ పార్టీ తప్పనిసరి పార్టీకే కట్టుబడి ఉంటాం. అన్న పార్టీ మేము ఉన్న వాళ్ళు అయితే ఆ పార్టీలో ఉండి అన్నకే సపోర్ట్ చేసేటోళ్ళం, లేకుంటే ఆయన వచ్చి ఇళ్ళకనే సపోర్ట్ చేస్తాం. నేను ఇవరకు కూడా 2001లో ఎంపీటీసీ గెలిచిన, నేను భారీ మెజారిటీ 472 ఓట్లతో గెలిచిన. అలా ఏం లేదు. నేను పుల్లరసయ్య మా అన్నయ్య పుల్లనరసయ్య ఇంకో పెద్ద ఆయన, ఆయన 4 సార్లు గెలిచిండు. ఏది సర్పంచ్గా, కోఆపరేటివ్ చైర్మన్ 2 సార్లు, ఎంపీపీ. ఆయన వారసుడు నేనే కాదు, ఈ పులియంకన్నా కాదు, ఎవరు కాదు. ఆయనకు మొత్తం ఆర్గనైజేషన్ చేసి కూడా ఆయన గెలిపించింది కూడా అప్పుడు నేనే. ఈయనకు రాయడానికే నేను కష్టపడుతున్నానా.
అబ్బాబ్బా ఏమానలు ఏమానలు మరీ గిట్ల కొడుతున్నాయేంట్రా? అరే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయిగా గీ యానలు. అరే మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో గా మోంతా తుఫాన్ చేయబట్టికి ఎంత తక్కువ 2000 కోట్లకు పైగా నష్టం వచ్చింది మళ్ళా. ఇక గా మోంతా తుఫాన్ బీభత్సం అంతా ఇంత కాదు, రైతులను గందరగోళంకు గురి చేసింది మళ్ళా. అది గట్ల మర్చిపోయినామో లేదో గా కింద పొట్టి దేశమైన శ్రీలంకపై దిత్వా తుఫాన్ అయితే జలప్రలయం వచ్చిపడింది. ఇక మొత్తంగా దేశం మొత్తం చిగురుటాకులా వణికింది. ఇక ఇప్పుడు గా దిత్వా తుఫాన్ జరుగుతూ జరుగుతూ మన ఆంధ్రప్రదేశ్ వైపు వస్తుందంట మళ్ళా. ఇక గా తుఫాన్ వల్ల ఏపీలోని నెల్లూరు జిల్లాలో వానలు పొల్లు పొల్లు కొట్టినాయి. మరోపారి మీరు సుత చూడుర్రి.
మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లా ఇప్పుడు మబ్బులు బట్టి ఆనలు కురుస్తున్నాయిలా. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కుండపోత వర్షాలు కలవరం పెడుతున్నాయి. ఇక గీ భారీ ఆనలకు స్వర్ణముఖి నదికి వరద పోటెత్తింది మళ్ళా. ఇక ముఖ్యంగా గూడూరు డివిజన్లో ఎడతెరిపి లేని భారీ వర్షాలు కురుస్తున్నాయిలా. ఇక వాకాడు మండలం స్వర్ణముఖి నది బ్యారేజ్ కి భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో ఇరిగేషన్ అధికారులు 13 గేట్లు ఎత్తివేసి 23,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసిర్రు. ఇక ముచ్చట్ల కోతే తమిళనాడు పరిసర సమీపంలో అల్పపీడనం కొనసాగుతున్న విషయం తెలిసిందే కదానుల్లా. ఇక ఆ తమిళనాడు, కేరళ, కర్ణాటక సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం సాగుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులైతే చెప్తుండ్రు. ఇక గియాల ఒడిశా, ఏపీ, తమిళనాడు, కేరళ, కర్ణాటకకు ఎల్లో అలర్ట్ జారీ చేసిండ్రు. దక్షిణ కోస్తాలోని ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి మళ్ళా. ఇక గంటకు 30 కిలోమీటర్లకు మించి గాలులు ఉండే అవకాశం ఉంది మళ్ళా. ఇక నెల్లూరు, సూళ్లూరుపేట, పుత్తూరులో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక తిరుపతి, పాకాల, చిత్తూరు, శ్రీ సిటీలో అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెప్తుండ్రు మరి. ఇక దిత్వా ప్రభావంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షం దంచి కొడుతుంది మళ్ళా. 2 రోజులుగా కురుస్తున్న వానలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇక ఇళ్లల్లోకి నీరు చేరడంతో జనం అవస్థలు పడుతుర్రు పోర్రి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. చెరువులు పొంగి రోడ్లపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందుల్లా. వెంకటాచలంలో అత్యధికంగా 38.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మనుబోలులో 31.7 సెంటీమీటర్లు, సైదాపురంలో 30.9, పొదలకూరులో 29.4, కోవూరులో 24.5, నెల్లూరులో 24, కొడవలూరులో 23.4 సెంటీమీటర్ల మేర వర్షం కొట్టింది మళ్ళా. ఇక గిట్లా బగ్గా అనలు వచ్చుడికి జిల్లాలోని వాగులు వంకలు పొంగి బొర్లుతున్నాయి. మరి చెరువులు ప్రమాదకర స్థితికి చేరి పలు చెరువులు నిండి వరద ప్రవాహం జాతీయ రహదారిపై చేరింది. ఇక వరద ప్రవాహంతో వెంకటాచలం మనుబోలు హైవేపై వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. గూడూరు వద్ద కండలేరు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఇక కండలేరు గేట్లు ఎత్తివేయడంతో గూడూరు వద్ద అయితే వాగులైతే పొంగి పొర్లుతున్నాయుల్లా. ఇక కార్పొరేషన్ పరిధిలోని పలు శివారు కాలనీలు జలమయమయ్యాయి. వరద నీరు రోడ్లపైకి ప్రవహిస్తోంది. ఇళ్లల్లోకి నీరు చేరడంతో పబ్లిక్ మస్తు ఇక్కట్లు పడుతుండ్రు. ఇక ఆత్మకూరులో 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయుల్లా. పేరారెడ్డిపల్లి, బీసీ కాలనీ, ఎస్టీ కాలనీలో ఇళ్లల్లోకి నీరు చేరింది. వెంటనే స్పందించిన మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్ జేసీబీ సహాయంతో నీటిని బయటకు పంపిండ్రు. వర్షం దాటికి జిల్లాలోని 7 మండలాల్లోని 29 గ్రామాల్లో వంట పంట నీట మునిగిపోయింది. ఇక వరి నాట్లు నారుమడుల్లోకి భారీగా నీరు చేరింది. 1500 ఎకరాల్లో నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. ఇంకా పంట నష్టం పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారుల్లా. ఇక రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని మిగుల్చుతున్నాయి. ఇక జిల్లాలో ఇప్పటికే 3000 ఎకరాల్లో వరి నాట్లు, నారుమళ్ళు దెబ్బతిన్నాయి. కందుకూరు ప్రాంతంలో పొగనాట్లు నీట మునుగుతున్నాయి సుత. ఇక జిల్లాలో దిత్వా దాటికి దెబ్బతిన్న పంటల పరిస్థితిని దారుణంగా మారిందని రైతులు వాపోతుండ్రుల్లా.
అరే అమ్మ ఏం వ్యవస్థరా అయ్యా! అరే ఎంతసేపు అవుతుంది బస్ స్టాండ్కి వచ్చి, గింతవరకు బస్సు సుత రాదాయే. అరే టైం టేబుల్ 2 గంటలకు ఉన్నా కానీ బస్సు మాత్రం ఇంకా రాదాయే. ఓసారి టైర్ పేలిందంటారు, ఓసారి బ్రేక్ డౌన్ అయిందంటారు, ఇంకోసారి ఏమో ఫుల్ ట్రాఫిక్ ఉందంటారు. ఏహే గీ బస్సు పోవుడు కన్నా గా రైలుకో లెక్క క్యాబ్కో పోతా అంటారు. ఇక మరోపక్క రైలుకు పోతుంటే గాడ సుత ఇదే తక్లీఫు. ఏమైంది సారు, రైలు గంట ఆలస్యం అంటిరి, కానీ 2 గంటలు కావస్తుంది ఇంకా రాదు, అసలు వస్తుందా రాదా అని కొందరు గుస్సైతారు. కానీ ఎప్పుడైనా గిట్లా బస్సు కోసం కానీ రైలు కోసం కానీ ఎదురు చూపులు చూసిర్రు, కానీ గాలి మోటార్ కోసం ఎన్నడన్నా ఎదురు చూసిర్రా?
ఏంది గాలి మోటార్ కోసం ఎదురు చూసుడు? అదేమైనా ఎర్ర బస్సా? ఎయిర్ బస్సు గది ఉన్న టైంకి ఈ దునియాల ఏ బండి ఉండదు మరి. ఇక మనం ఎయిర్పోర్ట్కు రాక మునిపే మన కోసం తయారై ఉంటది. కానీ 2 రోజుల సందైతే దేశంలో 1000 విమానాల దాకా ఎగురుడు లేదు దిగుడు లేదు. ఎక్కడి విమానాలు అక్కడే ఆగినాయి. మరి ఏందో గా విమానాలలో ఓ పారి అరుచుకొనొద్దాం పారి.
దిగ్గజ విమానయాన సంస్థ ఇండిగోలో సంక్షోభం కొనసాగుతోందల్లా. నిర్వహణపరమైన లోపాల కారణంగా రోజు వందలాది విమానాలు రద్దవుతూనే ఉన్నాయి మళ్ళా. ఇక గురువారం రోజు 550కి పైగా జాతీయ, అంతర్జాతీయ విమానాలు రద్దయ్యాయి సుత. ఇక మరికొన్ని ఆలస్యంగా నడిచాయి. ఇక హైదరాబాద్లో కూడా గురువారం రోజు 79 ఇండిగో విమానాలు రద్దయ్యాయి. ఇక శుక్రవారం రోజు కూడా 400కు పైగా విమాన సర్వీసుల్ని ఇండిగో బగ్గ రద్దు చేసింది. ఇక్కడ హైదరాబాద్ విమానాశ్రయంలో 90కి పైగా విమానయాన సర్వీసుల్ని ఇండిగో ఎయిర్లైన్స్ రద్దు చేసినట్లు తెలిసింది మళ్ళా. ఇక నిర్వహణ లోపాల కారణంగానే ఇలా విమాన సర్వీసుల్ని రద్దు చేస్తున్నట్లు ఇండిగో ప్రకటించింది. ఇక దేశంలో పెద్ద క్యారియర్ అయిన ఇండిగో ఒక్కరోజులో 550కి పైగా ఫ్లైట్లు రద్దు చేసింది. ఇది కంపెనీకి 20 ఏళ్ల చరిత్రలో పెద్ద గందరగోళం సృష్టించింది మళ్ళా. శుక్రవారం చాలా ఎయిర్పోర్టులు పూర్తిగా గందరగోళంలో పడ్డాయి మళ్ళా. సమస్యలు కొనసాగుతుండటంతో ఫ్లైట్ల క్యాన్సిల్, గంటల కొద్ది ఆలస్యాలు సాధారణమైపోయిందుల్లా. ఇక ప్రయాణికులు ఎయిర్లైన్ సిబ్బందితో వాగ్వాదంకు దిగిండ్రు. గోవా ఎయిర్పోర్టు నుంచి వచ్చిన వీడియోలో ప్రయాణికులు కోపంగా ఊగిపోయినరు. ఇక భద్రతా సిబ్బంది వాటిని ఆపడానికి ప్రయత్నించిన ప్రయాణికులు మాత్రం కారాలు మిరియాలు నూరుతుండ్రు. ఇక ముందుగాల సాంకేతిక సమస్యలు, క్రూ కొరత, ఇక టైం టేబుల్ లోపం 4 రోజుకు కొనసాగుతుండటంతో ఇండిగో పనితీరు దెబ్బతినిందుల్లా. పీటీఐ తెలిపిన వివరాల ప్రకారం ముంబైలో 118, బెంగళూరులో 100, హైదరాబాద్లో 75, కోల్కతాలో 35, చెన్నైలో 26, గోవాలో 11 ఫ్లైట్లు రద్దయ్యాయి మరి. ఇక ఇండిగో ఒక్కరోజుకు 2300 ఫ్లైట్లు నడుపుతుందిలా. ఈ పరిస్థితుల్లో ఆన్ టైం పనితీరు 35% నుంచి ఒక్కసారిగా 19.7%కి పడిపోయింది. ఇక సమస్యకు క్రూ అందుబాటు లోపం, ప్లానింగ్ దోషం, టెక్నాలజీ సమస్యలు కారణమని ఇండిగో అంగీకరించింది. ఇదే కాకుండా ఫ్లైట్స్ కి కావాల్సిన పైలట్లు, నైట్ డ్యూటీ రూల్స్ మారిన తర్వాత సిబ్బంది అవసరం తప్పుగా అంచనా వేశామని, ఇక ఒత్తిడి తగ్గించడానికి ఆ రూల్స్ ను తాత్కాలికంగా వెనక్కి తీసుకున్నామని చెప్పుకొచ్చింది. ఇక ఇంకాస్త ముచ్చట్లకోతే విమాన సర్వీసులకు ఆటంకం నేపథ్యంలో ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తుండ్రు. ఇక సరైన పరిస్థితి తెలియక ఆపసోపాలు పడుతుండ్రు పో.
దాదాపు 3 రోజులు గడిచిన పరిస్థితిలో ఎలాంటి మార్పు రాకపోవడంతో వారి పరిస్థితి అగమ్య గోచరంగా తయారిందుల్లా. ఇక ఢిల్లీ ఎయిర్పోర్టు నుంచి వెళ్లే అన్ని దేశీయ ఇండిగో సర్వీసులు రద్దయ్యాయి. ఇక ఇవాళ అర్ధరాత్రి వరకు ఇది కొనసాగుతుందని తెలిపిందుల్లా. వచ్చే ఏడాది ఫిబ్రవరి 10 వరకు కూడా ఇండిగో విమానాలన్నీ సాధారణ స్థాయికి చేరుకోలేవని అధికారులు చెప్తుండ్రు. ఇక భారీ స్థాయిలో విమానాల రద్దుతో పోటీ సంస్థలు రెచ్చిపోతున్నాయుల్లా. టికెట్ ధరలు ఆకాశాలంటుతున్నాయి మళ్ళా. ఇక ఒక్కసారిగా రేట్లను భారీగా పెంచడం గమనార్హం. ఇక ఢిల్లీ నుంచి అమెరికాలోని న్యూయార్క్ వెళ్లడం కంటే ఢిల్లీ నుంచి ముంబైకే టికెట్ ధర ఎక్కువ పలుకుతుండటం ఆందోళన కలిగిస్తుంది. ఇక ఢిల్లీ న్యూయార్క్ విమాన టికెట్ కనిష్ట ధర 36,000గా ఉండగా ఇక ముంబైకి 40,000 కంటే ఎక్కువగా పలుకుతోంది. దీంతో టికెట్ ధరలు భారీగా పెరగ్గా ప్రయాణికులు బెంబేలెత్తిపోతుండ్రు. ఇక గిది గిట్లుంటే ఇండిగో ఫ్లైట్ లేక ఓ కొత్త జంట వాళ్ళ రిసెప్షన్ మిస్ అయిందుల్లా. ఇక గీ మాయదారి విమానాల రద్దు అయ్యేవాటికి పాపం జీవితంలో చేసుకునే పెద్ద కార్యానికి వాళ్లే దూరమైర్రు. ఇక ఏం చేయలేక స్టేజ్ పైన కొత్త జంటకు బదులు తల్లిదండ్రులు నిల్చుండ్రు. ఈ ఇచ్చంత్రం ఘటన కర్ణాటకలోని హుబ్లీలో చోటు చేసుకుందుల్లా. ఇక ఏం చేయలేక ఆన్లైన్లోనే రిసెప్షన్ లో పాల్గొండ్రు గీ కొత్త జంట. ఇక గిల్ల జంట అబ్బాయిది భువనేశ్వరి అయితే అమ్మాయిది హుబ్లీ. ఇక గిల్ల పెళ్లి నవంబర్ 23న భువనేశ్వర్లో జరిగిందుల్లా. ఇక పొల్ల సొంత ఊర్లో రిసెప్షన్ కు ప్లాన్ చేసిండ్రు. ఇక భువనేశ్వర్ నుంచి హుబ్లీకు ఇండిగోలో టికెట్ బుక్ చేసుకోగా చివరికి గా ఫ్లైట్ రద్దయి కొత్త జంటకు షాక్ ఇచ్చింది మళ్ళా.
హిల్డ్ పాలసీతో రేవంత్ 5 లక్షల కోట్ల లూటీ, KTR చెప్తుండు గీ ఫ్యాక్టు. భారత్లో పర్యటిస్తుండు పుతిను, ఇక 4 ఏళ్ల తర్వాత వచ్చిండు మన మోదీ ఫ్రెండు. సర్పంచ్ ఎన్నికల్లో అన్నదమ్ముల పోరు, చూడాలి మరి ఎవరు గెలుస్తారో మున్ముందు. నెల్లూరుని ముంచిన వరదలు, ఎప్పుడు అదులుతదేమో గీ దిత్వా తుఫాను. మళ్ళీ ఆగిపోయినాయి ఇండిగో విమానాలు, ఆన్లైన్లో చేసుకుండ్రు రిసెప్షన్.
ఇక గివ్వుల్లా ఇయాలటి BRKBarabarMuchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా గల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.